అంతా ఊహించినట్టే జరుగుతుంది. ఇజ్రాయెల్ పై ముప్పేటి దాడికి హమాస్, హెజ్బొల్లా, Iran సిద్ధమవుతున్నాయి. ఇదే సమయంలో యుద్ధంలోకి రష్యా ఎంటర్ అవడంతో ఇప్పుడు పరిస్థితులు మరింత ఆందోళనకరంగా మారాయి. రష్యాకు చెందిన ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్లు Iran లో ల్యాండ్ అయ్యాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ పై దాడి చేసి తీర్తామని Iran ప్రకటించిన నేపథ్యంలో అక్కడికి రష్యా ఫైటర్ జెట్లు చేరుకోవడం సంచలనంగా మారింది. దీంతో యుద్ధం ఎప్పుడు మొదలవుతుందా అనే భయాందోళనలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నాయి.
హమాస్, హిజ్బొల్లా అగ్రనేతలను ఇజ్రాయెల్ మట్టుబెట్టడంతో మధ్యప్రాచ్యంలో పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. హమాస్ చీఫ్ను ఇరాన్లో ఇజ్రాయెల్ క్షిపణి దాడితో చంపేయడంతో Iran యుద్ధానికి సిద్ధమైంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇరాన్లోని దౌత్య కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో పలువురు సీనియర్ కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. దీంతో గతంలోనే Iran ఇజ్రాయెల్పై దాడి చేసింది. సుమారు 300కు పైగా క్షిపణుల్ని ప్రయోగించగా అమెరికా, యూకే సహా పలు దేశాల సహాయంతో ఇజ్రాయెల్ వాటిని అడ్డుకుంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ను అటు హమాస్, హిజ్బొల్లా, ఇటు Iran టార్గెట్ చేసింది. ఇప్పటికే లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లా ఇజ్రాయెల్పై రాకెట్లతో విరుచుకుపడుతోంది. మరోవైపు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హౌతీలు దాడులు చేస్తున్నారు. ఇక Iran యుద్ధానికి సిద్ధమవుతున్న సమయంలో రష్యాకు చెందిన ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్స్ ఇరాన్లో ల్యాండ్ అవ్వడం ఇప్పుడు మరింత ఆందోళనకరంగా మారింది. Iran దాడి చేయడం కంటే ముందే ఆ దేశం మద్దతిస్తున్న హిజ్బొల్లా దాడులు ప్రారంభిస్తుందని అందరూ భావించారు. ఇప్పుడు దానినే నిజం చేస్తూ ఇజ్రాయెల్ పైకి హిజ్బొల్లా దాడులకు దిగింది. ఇజ్రాయెల్లోని బీట్ హిల్లెల్ ప్రాంతంపైకి హిజ్బొల్లా దాడులు చేసింది. అయితే వీటిని ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అడ్డుకుంది. దాడిని తామే చేశామని, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ను టార్గెట్ చేసుకుని దాడులు చేశామని హిజ్బొల్లా ప్రకటించింది. దీంతో యుద్ధం లాంఛనంగా ప్రారంభమైంది. గత కొద్ది రోజుల నుంచి ఇజ్రాయెల్పై దాడులు జరుగుతున్నా హిజ్బొల్లా మాత్రం ఇటీవలే అధికారికంగా ప్రకటించింది. ఇజ్రాయెల్ ఆధీనంలో ఉన్న షుతులా మినారాలపైన దాడులు చేసినట్టు హిజ్బొల్లా ప్రకటించింది. వాస్తవానికి ఇన్ని రోజులు ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను మాత్రమే టార్గెట్గా దాడులు జరిగాయి. కానీ లెబనాన్లోని బీరుట్లో అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతంపై క్షిపణి దాడి చేసి హిజ్బొల్లా కమాండర్ ఫాద్ షుక్రును హతమార్చడంతో తాము ఇజ్రాయెల్ భూభాగంపై దాడులు చేస్తామని హెచ్చరించింది. ఈ హెచ్చరికలు జారీ చేసిన కొద్దిసేపటికే ఇజ్రాయెల్ ప్రధాన ప్రాంతాలపై దాడులకు దిగింది. ఇక ఇజ్రాయెల్పై తాము చేసే యుద్ధంలో తమకు మద్దతు ఇవ్వమని అరబ్ దేశాలతో పాటు పశ్చిమ దేశాలను కంట్రోల్ చేసేందుకు Iran మరో ఎత్తుగడ వేసింది. Iran మద్దతున్న హౌతీలు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్నారు. ఇటీవల యుఏఈ నుంచి సౌదీ అరేబియాకు వెళుతున్న నౌకపై దాడి చేయగా అందులో ఉన్న సిబ్బంది అంతా సురక్షితంగానే ఉన్నారు. తమకు మద్దతు లేకపోతే భవిష్యత్తులో మరిన్ని నౌకలపై దాడులు చేస్తామని హెచ్చరించినట్టుగా హౌతీలు దాడి చేసినట్టు తెలుస్తోంది. యుద్ధం మొదలైతే యుఏఈ, సౌదీ అరేబియాలు అమెరికా, ఇజ్రాయెల్కి మద్దతిచ్చే అవకాశం ఉంది. దీంతో Iran ఆ రెండు దేశాలకు నౌకలపై దాడి చేసి వార్నింగ్ ఇచ్చింది. ఇక ఏ క్షణమైనా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేసే అవకాశం ఉందని అమెరికా భావిస్తోంది. యుద్ధానికి ఇప్పటికే Iran పూర్తిగా సిద్ధమైంది. అమెరికా హెచ్చరించిన నేపథ్యంలో ఇజ్రాయెల్లో ఆందోళన మొదలైంది. Iran దాడి ప్రారంభించక ముందే తామే దాడి ప్రారంభించాలని నెతన్యాహు భావిస్తున్నారు. అయితే ఇరాన్పై ముందు దాడులు చేస్తే జరిగే పరిణామాలపై ఆర్మీతో చర్చలు జరుపుతున్నారు. Mossad chief David Barnea army చీఫ్తో Netanyahu సమావేశమయ్యారు. ఇక మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలను తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నామంటూనే అమెరికా యుద్ధ సన్నాహాలు ప్రారంభించింది. ఇప్పటికే 2 క్యారియర్ స్ట్రైక్ గ్రూప్స్ కీలక ప్రాంతాల్లో మోహరించింది. దీనికి తోడు మరో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను ఇరాన్కు సమీపంలో ఉన్న హర్మూజ్ జలసంధిలో మోహరించింది. ఇక ఇదే సమయంలో ఈ యుద్ధంలో రష్యా అడుగు పెడుతోంది. రష్యా ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన భారీ విమానాలు ఇరాన్లో ల్యాండ్ అవుతున్నాయి. అయితే ఇవి ఏం తరలిస్తున్నాయి అనేది మాత్రం రహస్యంగానే ఉంచుతున్నారు. రష్యాకు చెందిన IL-76 విమానాలు Iran రష్యా మధ్య చక్కర్లు కొడుతున్నాయి. ఈ విమానాలను పెద్ద ఎత్తున ఆయుధాలతో పాటు భారీ మెషినరీని తరలించేందుకే రష్యన్ ఆర్మీ ఉపయోగిస్తుంది. ఇప్పుడు ఈ విమానాలు ఇరాన్కు రావడంతో యుద్ధ సామాగ్రిని ఇరాన్కు అందించేందుకు వచ్చినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు హౌతీలు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం ఎర్ర సముద్రం ప్రపంచ వాణిజ్యానికి ఎంత ముఖ్యమో హార్మోన్ జలసంధి ఇరాన్కు అంతే కీలకంగా ఉంది. అయితే హార్మోన్ జలసంధిలో ప్రస్తుతం ఇజ్రాయెల్ అమెరికా పాగా వేస్తుండటంతో ఏదైనా ఉద్రిక్తతలు జరిగితే Iran నుంచి క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ నిలిచిపోతాయి. అదే జరిగితే ఇరాన్కు తీవ్రంగా నష్టం జరుగుతుంది. అందుకే ముందు జాగ్రత్తగా అమెరికా ఇక్కడ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను మోహరించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇజ్రాయెల్కు మద్దతుగా ఓవైపు అమెరికా ఉండగా ఇరాన్కు మద్దతుగా రష్యా ఆయుధాలను అందిస్తోంది. దీంతో ఇప్పుడు మధ్యప్రాచ్యంలో మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.